అప్పుడే ఆశ్రమ కాలేజీలో ఫుడ్ సేల్స్ పెట్టి మేము స్వయంగా ఇంటి దగ్గర రకరకాల వంటలు అవన్నీ చేసుకెళ్ళి సేల్స్ పెట్టి వచ్చిన అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా మన ఏలూరు మహిళలందరూ సహకరించి రావడం జరిగింది. భారీ ఎత్తున సేల్స్ ఏర్పాటు చేసాం. దాంట్లో 75,000 వస్తే మన డిఆర్ గారు జేసీ గారికి తలసేమే వాళ్ళకి ఇమ్మని చెప్పేసి అందజేయడం జరిగింది. అందుకు ఇక్కడికి ఇచ్చేసినటువంటి నాకు ప్రతి కార్యక్రమంలో సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మహిళలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. వాళ్ళకే కాదండి, జెంట్స్ కూడా ఎంతో వచ్చి చేదోడుగా నాగేశ్వరరావు గారు, రత్నాకరరావు గారు, మా మానవతా మిత్రులందరూ కూడా వచ్చి మాకు ఎప్పుడూ అండగా ఉంటారు. అందుకని ఇది చేయగలుగుతున్నాం. మీ అందరికీ అభినందనలు, ధన్యవాదాలు చేసుకుంటూ ఈసారి కూడా చేయడానికి ప్రపోజల్స్ మేము పద్మగారు నేను ఆలోచిస్తున్నామండి. మన లయన్స్ పద్మగారు కూడా చాలా కార్యక్రమాలు, దాని గురించి మీ లేడీస్ అందరూ సహకరిస్తారని అనుకుంటున్నాను. ఆ వచ్చిన అమౌంట్ని రెడ్ క్రాస్ చైర్మన్ గారికి ఇవ్వాలనుకుంటున్నాను. అందుకు మీరందరూ సహకరించాలని, వారే కాదండి జెంట్స్ కూడా కొన్ని ఐటమ్స్ కొనిస్తే అవి కూడా మేము అక్కడ సేల్స్ పెట్టి ఆ విధంగా మనం రెడ్ క్రాస్కి తోడ్పడాలని ఆశిస్తున్నాం. సార్ చిన్నవాడు అందరూ మానవత అంటే చాలా బాగా చేస్తారు సార్. మేము చెప్పాం సార్, కళ్యాణ మండపం వెనక బిల్డింగ్ ఏదో ఒకటి మీరు ప్రోత్సహించి ఇచ్చినట్టయితే మాకు బిల్డింగ్ లేక వెళ్ళిన వర్క్ అయితే చాలా బాగా స్టేట్లోనే నెంబర్ 1గా చేస్తున్నాం మా వాళ్ళందరూ సహకారంతో. కాకపోతే బిల్డింగ్ లేక అందరూ సహకరించినట్టయితే thank you.
స్థలం కన్నా ముందు గవర్నమెంట్ ఉన్న ఇరిగేషన్ ఆర్అండ్బి వాళ్ళ బిల్డింగ్ని అడిగాం. శిథిలావస్థలో ఉన్న బిల్డింగ్ని మేము బాగు చేసుకుంటాం. ఖచ్చితంగా కలెక్టర్ గారి దృష్టికి మీరు ఒక లెటర్ పెట్టండి, నేను ఏర్పాటు చేసి మళ్ళీ మేడం గారు డిఆర్ఓ గారి దృష్టిలో పెట్టి దాని ఫాలో ఈ యొక్క రెడ్ క్రాస్ లో చేరడానికి డోమినిక్ గారే దానికి కారణం. ఇక్కడ మరి ఈ రోజు సమావేశం చక్కగా నిర్వహించడం జరిగింది. కలెక్టర్ గారు మరి డాక్టర్ మాగంటి ప్రసాద్ గారి నేతృత్వం చక్కటి కార్యక్రమం మరి రెడ్ క్రాస్ నడుపుతూ జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి చైర్మన్ గారు మాగంటి ప్రసాద్ గారు ఆమోదించిన మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమానికి ఎంత బిజీగా ఉన్నా కూడా ప్రతి వారం బుధవారం ఎంసీ మీటింగ్ జరుగుతుంది. ఆ సూచన సలహాలు ఎంసీ మీటింగ్ లో మీరు అందించితే వాటిని చైర్మన్ అందించింది. జీతభత్యాలు అనేది సార్ కూడా చైర్మన్ చెప్పారు. లాభాపేక్ష లేకుండా చేస్తున్న మనందరూ ఈ కార్యక్రమం ఇక్కడితో ముగించడం జరుగుతుంది.
ఈరోజు ఏలూరు జిల్లా రెడ్ క్రాస్ సంస్థ సర్వ సభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మన డిఆర్ఓ విశ్వేశ్వరరావు గారు అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో మన ఏలూరు జిల్లా యొక్క బడ్జెట్ మరియు ఆడిట్ రిపోర్ట్స్ ఆమోదించడం జరిగింది. అట్లాగే భవిష్యత్తులో ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామో అవి కూడా సభ్యులందరికీ వివరించడం జరిగింది. త్వరలో ఈ నెలలో డయాలసిస్ సెంటరు, అట్లాగే నెలలో రేర్ డిసీజ్కి కావాల్సిన హైటెక్ ల్యాబొరేటరీ కూడా ఇనాగ్రేషన్ జరుగుతుంది, ప్రారంభోత్సవం. ఈ ల్యాబొరేటరీ వల్ల మన ప్రాంత ప్రజలు తలసీమియా కానీ, సికిల్ సెల్ ఎనీమియా కానీ, హిమోఫీలియా పేషెంట్స్ ఏ ప్రాంతానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. వెల్లూరు కానీ, హైదరాబాద్ కానీ, చెన్నై కానీ వెళ్ళే అవసరం లేదు. కాబట్టి ఈ సౌకర్యం అందరికీ ఏర్పరచడం వల్ల ఆంధ్రప్రదేశ్లో ఏలూరు అనేది ముఖ్యమైన సెంటర్గా ఎక్కడా లేని సౌకర్యాలు ఏలూరులో తలసీమియా, సికిల్ సెల్కి ఏర్పరచడం జరిగింది. వ్యాధి నిర్ధారణ, వ్యాధి నిరోధక పరీక్షలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. చాలా రకాలు చేసుకుంటే
ఇది కూడా లేటెస్ట్.
మామూలుగా ఓపెన్ మార్కెట్లో అయితే 14 lakhs, 3 lakhs రీజనబుల్గా తీసుకొచ్చారు. 60 lakhs ఉంటాయి. 1000 రూపాయలు 500 విత్ ఇన్ 5 days పంపిస్తారు పేషెంట్స్. అది గ్రేట్ న్యూస్ అనమాట. ఆ బాధితులు 50,000 ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు కూడా 50,000 పంపించారు. సో ఇద్దరు కంట్రిబ్యూషన్ ఈ బయోకెమిస్ట్రీ అనలైజర్. అలాగే ఇది అగాపి, ఇక్కడేమో కోయాగులేషన్ అనలైజర్ వస్తుంది. ఇది కూడా దాదాపు 2-3 lakhs అండి. ఇది కూడా పిల్లలకి HPLC testing బయట 4,000 తీసుకుంటున్నారు, మేము 400కే చేస్తామని పంపిస్తారండి. అదే తలసీమియా పిల్లలకి ప్రతిదీ ఫ్రీ అండి, హిమోఫీలియా కానీ తలసీమియా కానీ. అలాగే గవర్నమెంట్ పర్సన్ సరే సొంత హైయెస్ట్ ఇన్స్టిట్యూట్లో ఎట్లా చేయగలుగుతాడో అట్లా చేయగలుగుతాడు sir. Is an asset to us.
చేసేవాడు ఉన్నా చేసేవాడు
ఇంట్లో బాంబు బ్యాండ్ జరుగుతుంది. సో ఇవన్నీ ఏర్పరిస్తే మన ఆంధ్రప్రదేశ్లో రేర్ డిసీజెస్ కోసం, డయాగ్నోసిస్ కోసం ఏలూరే.
డాక్టర్ గారికి మెడికల్
అట్లా కాదు, ఎందుకు చెప్పాలంటే వాణి ప్రసాద్ గారు ఫోన్ చేసి, వాణి ప్రసాద్ తెలుసుకుని నాది ఊరికి నేను లేచిపోతాను.
దాతలు ఇచ్చే బ్లడ్ మ్యాచ్ అయిందో లేదో స్క్రీన్ చేస్తే కానీ యాక్షన్స్ వస్తాయి, లైఫ్ థ్రెట్స్ వెళ్ళిపోతాయి. అది కూడా కొంచెం.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో సప్తపది వివాహ కలెక్షన్స్, ఆకాశ పందిళ్ళు, భూలోక సందళ్ళు, శ్రీరస్తు పెళ్లిళ్లు, శుభమస్తు నూరేళ్లు అంటూ మీ ఇంట వివాహ వేడుకలకు శ్రీకారం చుట్టుకుంది చందన వారి స్వర్ణ వస్త్ర వైభవం. సప్తపది కలెక్షన్స్ తో నవవధూవరులకు స్వాగతం. నిశ్చితార్థం నుండి కన్యాదానం వరకు కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు అప్ టు డేట్ కలెక్షన్స్ తో డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections. Market కన్నా ఖచ్చితమైన తగ్గింపు ధరలు. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. మా పట్టులో పవిత్రత, స్వర్ణంలోని స్వచ్ఛతతో మీ బంధమవుతుంది మరింత అపురూపం, ఆనందదాయకం. Chandana Brothers Jewellers and Textiles, main Bazar, Eluru మరియు కొత్త బస్ స్టాండ్ ఎదురుగా జంగారెడ్డిగూడెం.